నమస్తే అండి, ప్రజెంట్ ప్రచారం చేస్తున్నారు ఇంటింటికి, ఎలా ఉంది ప్రజల నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటి మద్దతు ఇస్తున్నారు ప్రజలు?
పిఠాపురం నియోజకవర్గంలో ఒక మామూలు సాధారణమైన సినిమా వస్తే పవన్ కళ్యాణ్ సినిమా 100 రోజులు ఆడిందండి. అలాంటిది ఆయనే స్వయంగా వచ్చి పోటీ చేస్తే ఈ రోజు ఏటో పరిస్థితి మీకు నేను చెప్పక్కర్లేదు. అయితే ఇక్కడ ఈ విషయం ఏంటంటే, యావత్ భారతదేశం అంతా తీసుకుంటే ఈ రోజు ప్రధానమంత్రితో డైరెక్ట్ గా మాట్లాడగలిగే దమ్మున్న ఒక ఎమ్మెల్యే అనేస్తున్నాం మేము. ఎమ్మెల్యే ఎవరంటే ఒక పవన్ కళ్యాణ్. అలాంటి పవన్ కళ్యాణ్ ఇలాంటి పిఠాపురానికి ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చి అభివృద్ధి చేస్తాడనేసి ఎంతో ఆశతో మరి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కంపల్సరీ ఆయనకి ఓటేస్తారు. ఓటేసి పిఠాపురం డెవలప్మెంట్ కి పాటుపడతారనేసి మేము అందరూ ఆశిస్తున్నాం.
అయితే
జై పవన్,
సార్ నమస్తే సార్, ఈ రోజు మీ బర్త్డే అని కూడా తెలిసింది. Many happy birthday sir. అయితే మీరు ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు, ప్రజెంట్ బీజేపీ తరఫున కూటమిలో ఉన్నారు కాబట్టి ఎలా అనిపిస్తుంది? ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది? ప్రజలు ఎలా మద్దతు తెలుపుతున్నారు?
అంటే మెయిన్ ఒక బీజేపీ కార్యకర్తగా, బీజేపీ నాయకుడిగా ఒక పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. మా పార్టీ యొక్క సిద్ధాంతం ఏంటంటే, సొంత పార్టీ అయినా కానీ నేషన్ ఫస్ట్, పార్టీ నెక్స్ట్. అంటే దేశం మొదట, తర్వాతే పార్టీ. సో ఇటువంటి సిద్ధాంతాలతో పెరిగిన వాళ్ళం మేమందరం కూడా. మాకు అధినాయకత్వం నరేంద్ర మోడీ గారు సూచన మేరకు పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజారిటీతో పిఠాపురం అసెంబ్లీలో నెగ్గించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజు నా పుట్టినరోజు అయినప్పటికీ కూడా వేడుకలకు దూరంగా ఉంటూ, ప్రచారానికి దగ్గరగా ఉంటూ, ప్రజలందరికీ కూడా సేవ చేయాలనే దృక్పథంతో ఆయన ఎంతో శ్రమించి ఆయన ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టి ఏదో రకంగా పిఠాపురాన్ని అభివృద్ధి పరచాలని ఆయన పవన్ కళ్యాణ్ గారు ముందుకు రావడం అనేది మన అదృష్టం. ఆ అదృష్టంలో భాగంగా మన గళాన్ని ఆయన ఈ రోజు అసెంబ్లీలో వినిపించబోతున్నారు కాబట్టి ఆయనకి మెజారిటీ ఇవ్వగలిగితే ఆ మెజారిటీ ద్వారా మొత్తం సభలో ఆయనకు ఒక రకమైన గౌరవాన్ని ఇవ్వాలని ఈ రోజు ప్రజలందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైతే పిఠాపురం నియోజకవర్గంలో నేను పోటీ చేస్తానని చెప్పారో ఆ రోజే ప్రజలు ఆయన గెలుపుని డిసైడ్ చేసేసారు. దాని గురించి పెద్దగా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. రెండోది ఏంటంటే తర్వాత ఏం జరుగుతుంది, ఆయన మెజారిటీ ఎంత వస్తుంది అనే దాని మీదే డిస్కషన్. దాన్ని కూడా ఒక క్లారిటీ ఈ రోజు ప్రజలు తీసుకొచ్చేసారు. ఎందుకంటే ఆయన చేసిన ర్యాలీ ఏదైతే ఉందో దగ్గర దగ్గర 70,000 మంది నుంచి 1,00,000 మంది వరకు అటు యువత కానివ్వండి, మహిళలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, ఈవెన్ గవర్నమెంట్ లాయర్లు కానివ్వండి, టీచర్లు కూడా వచ్చి ర్యాలీలో పాల్గొన్నారు. అంటే అంతమంది వచ్చి ఆయనకు హారతలు ఇవ్వడం, ఆయన ఆశీర్వాదాలు తీసుకోవడం, అలాగే ఆయన వాళ్ళని దీవించడం, ఇవన్నీ కూడా జరిగినాయి. సో ఇవన్నీ కూడా కళ్ళకి కట్టినట్టుగా అందరూ పరిశీలించారు, గమనించారు. పవన్ కళ్యాణ్ గారు తగు న్యాయం చేయగలరు, పిఠాపురం అభివృద్ధిలో ఆయన కీలక పాత్ర పోషిస్తారు, దానికి మీ అందరం తోడుంటామని ప్రజలందరూ ముందుకు రావడం జరుగుతుంది. అయితే మీ అందరికీ కూడా తెలుసు, అధికార పార్టీ ఏదైతే ఉందో ఆ దాన్ని మేము ప్రతిపక్ష పార్టీగా చేర్చాలనే ఉద్దేశం మాది. కానీ వాళ్ళు ఎలాంటి ప్రలోభాలు పెట్టబోతున్నారో మీ అందరికీ కూడా తెలుసు. సో మేము 24 గంటలు మాకు మెజారిటీ ఉన్నప్పటికీ, పవన్ కళ్యాణ్ గారి మీద పూర్తి విశ్వాసం ఉన్నప్పటికీ, మన అధినాయకుడు నరేంద్ర మోడీ గారి మీద పూర్తి విశ్వాసం ఉన్నప్పటికీ కూడా ఎటువంటి ప్రలోభాలకి లోను అవ్వకుండా మేము ఇచ్చే పథకాలని, అలాగే మేము చేసే మంచి పనుల్ని, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఉద్దేశాలని, మోడీ గారి యొక్క ఆశయాల్ని ప్రజలందరికీ రోజు రోజు మేము గడప గడపకి వెళ్ళి తెలియజేయాల్సిన బాధ్యతను మేము తీసుకుంటున్నాము. వాళ్ళలో ఎక్కడ కూడా విశ్వాసం కోల్పోకుండా ప్రయత్నం చేస్తున్నాము. అలాగే ఎటువంటి ప్రలోభాలు వాళ్ళ మీదకి వచ్చినా కానీ ఆ ప్రలోభాలను మేము అప్పటికప్పుడే తీర్చివేస్తున్నాము. ప్రజలు కూడా ఏమంటున్నారంటే, ఈ రోజు మీరు మా దగ్గరికి మళ్ళీ మళ్ళీ రావాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే మేము కూడా అక్కడికి ఇక్కడికి వెళ్ళి అదే ప్రచారం చేయబోతున్నాము. మా ఇంటిల్లి పాద కూడా డెఫినెట్ గా వచ్చి ఓటేస్తాము. అలాగే మా బంధువులు కూడా వచ్చి ఓటేస్తారు. కానీ మీరు అన్నట్టు వాస్తవమే, ప్రలోభాలకు లోనయ్యే మనుషులు కొంతమంది ఉంటే ఉంటుండొచ్చు. అక్కడికి మాత్రం వెళ్ళి గట్టిగా చెప్పండి. ఎందుకంటే ఈ రోజు 5,000 10,000 తీసుకుని రేపు మన భవిష్యత్తుని అంధకారంలో పెట్టే పరిస్థితి మనం చేయకూడదు. సో దాంట్లో భాగంగా ఈ రోజు ప్రజలందరూ కూడా రియలైజేషన్ చెందారు, పశ్చాత్తాపం చెందారు. ఎందుకంటే వాళ్ళు ఓటు వేసినది ఎవరికి, వాళ్ళు చేసిన రాజ్యం ఏంటి, వాళ్ళు ఇచ్చిన పాలన ఏంటి, అవినీతి ఏ రకంగా జరుగుతుంది అనేది మనందరం కూడా చూసాము. పవన్ కళ్యాణ్ గారు ఒక్కటే ఒక విషయంలో మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, అవినీతి మచ్చ లేదు, బంధు ప్రీతి అస్సలు లేదు, కులమత భేదాలకి ఆయన అతీతం. సో అటువంటి నాయకుడు ఇక్కడికి వస్తే ఒక పక్కన pithapuram పట్టణాన్ని ఒక టెంపుల్ సిటీగా, టెంపుల్ సర్క్యూట్ గా ఆయన తీర్చిదిద్దామని మాట ఇవ్వడం జరిగింది. ప్రతి హిందువులు కూడా దాన్ని హర్షిస్తున్నారు. అదే భావంతో, లౌకిక వాదంతో ఆయన చర్చిలకు కూడా వెళ్ళి చర్చిలన్నింటినీ కూడా పరిరక్షిస్తాము, దాన్ని అభివృద్ధి పరుస్తాము, ఆ మత విశ్వాసాలను అంతా కూడా మేము పరిరక్షిస్తాము అనేసి వాళ్ళకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ముస్లింల దర్గాలకు కూడా వెళ్ళి వాళ్ళను కూడా ఆశీర్వాదంలో తీసుకుని ఆ దర్గాలకు ముస్లింలకు కూడా అండగా ఉంటామని కూడా తెలియజేయడం జరిగింది. సో ఇలా అన్ని మతస్థుల్ని కూడా అందరినీ కూడా కలిసి మెలిసి తీసుకెళ్లి ఈ రోజు అంతా కూడా ఒక ప్రచారం మేము ఒక్కలమే చేయట్లేదు. ఈ రోజు హిందువులు ప్రచారం చేస్తున్నారు, అలాగే క్రైస్తవులు ప్రచారం చేస్తున్నారు, అలాగే ముస్లింలు ప్రచారం చేస్తున్నారు. మేము అందరం కూడా ఒక్కటే ఆశిస్తున్నాం, పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అవడమే కాకుండా అత్యధిక మెజారిటీతోనే కాకుండా చాలా మంది ప్రజలు ఆయన సీఎం అభ్యర్థిగా చూడాలనుకుంటున్నారు. బట్ అది అసెంబ్లీలో మేము విజయం సాధించిన తర్వాత మెజారిటీ ఎమ్మెల్యేలు ఎవరిని గుర్తించి చీఫ్ మినిస్టర్ చేస్తారు, వాళ్ళు చీఫ్ మినిస్టర్ అవుతారు. ప్రజల కోరిక మాత్రం, pithapuram ప్రజల కోరిక మాత్రం ఆయన చీఫ్ మినిస్టర్ కావాలని కోరుకుంటున్నారు.
అయితే బీజేపీ చూసుకుంటుంటే హిందుత్వానికి సపోర్టింగ్ గా ఉంటుంది అని కొంతమంది వైసీపీ నాయకులు లోకల్లో ప్రచారం కూడా చేయడం జరుగుతుంది. అది దానికి మీరు ఏం చెప్తారు?
మాది లౌకికవాది పార్టీ, మతతత్వ పార్టీ అస్సలే కాదు. కారణం ఏంటంటే మేము కుల మతాలకి విభేదించుకునే ఉంటాం. మేము కుల మతాలని ఎప్పుడు కూడా విభజించి పాలించి అనే సంస్కృతి మాలో లేదు. కానీ ప్రతి కులంలో ఉన్న విశ్వాసాన్ని మేము గౌరవిస్తాం. ఆ విశ్వాసంతో ముందుకు వెళ్ళేటట్టుగా అటు హిందువులు కానీ, అటు క్రైస్తవులు కానీ, అటు ముస్లింలు కానీ, ఉదాహరణకు మీరు తీసుకుంటే కనుక బీజేపీ యొక్క మేనిఫెస్టోని ఎప్పుడు విడుదల చేశారు?
బీజేపీ యొక్క మేనిఫెస్టోని అంబేద్కర్ గారి జయంతి రోజున విడుదల చేశారు. అంటే అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకి అనుగుణంగా, అంబేద్కర్ గారు ఎవరు? క్రిస్టియన్స్ కి, ముఖ్యంగా క్రైస్తవులకి ఆరాధ్య దేవుడు. అటువంటి అంబేద్కర్ గారి పుట్టినరోజు నాడు బీజేపీ మేనిఫెస్టోని విడుదల చేసిందంటే దీనికన్నా ఒక పెద్ద ప్రూఫ్ ఏమీ లేదు. అలాగే బీజేపీ ప్రభుత్వంలో ఒక ఎస్సీ కులస్తుడిని ప్రెసిడెంట్ గా, గోవింద్ గారిని ప్రెసిడెంట్ గా నిలబెట్టామా లేదా? అది అతను ఎస్సీ కులస్తుడా కాదా? అలాగే షెడ్యూల్ ట్రైబల్ కులానికి చెందిన ద్రౌపది ముర్ము గారిని ప్రెసిడెంట్ గా చేసామా లేదా? సో దీన్ని బట్టి ప్రజలందరికీ కూడా తెలుసు, బీజేపీ అనేది కేవలం భారతదేశాన్ని, భారత సంస్కృతిని, ఎక్కువగా హిందువులు ఉన్నారు కాబట్టి ఆ హిందువుల యొక్క భావం సహజంగా కనిపిస్తుంది. కానీ మేము ఎప్పుడు కూడా క్రైస్తవులకి తక్కువగా చూసిన సందర్భం లేదు, ముస్లింలు కూడా తక్కువగా చూసిన సందర్భం లేదు. కొంతమంది ముస్లిం మహిళలు కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో, మత విశ్వాసాలతో కొంతమంది వాళ్ళని ఇబ్బంది పెడుతున్న సందర్భాల్లో ట్రిపుల్ తలాక్ను కూడా రద్దు చేయడం జరిగింది. సో ముస్లింలకి ఏ రకమైన ప్రాధాన్యత ఇవ్వడం, ముస్లింల యొక్క ఆ మహిళల్ని ఏ రకంగా గౌరవించడం అనేది మోడీ గారు ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నారు. అలాగే క్రైస్తవులందరినీ కూడా ఆయన ఇంటికి పిలిపించుకుని భోజనం పెట్టి వాళ్ళ యొక్క ప్రార్థనలు, వాళ్ళ ఆశీర్వాదాలను కూడా తీసుకుని వాళ్ళకి అన్ని రకాలుగా సహకరించడం కూడా మనందరం కూడా చూసాము. అలాగే అసలు బెగ్గర్స్ అయినా కానివ్వండి, అలాగే కుష్టి రోగస్తులు కానివ్వండి, వాళ్ళు ఎవరినైనా సరే ఆయనకి కనిపిస్తే కనుక ఆయన ఇంటి లోపలికి తీసుకెళ్లి కాళ్ళు కడిగి భోజనం పెట్టిన సందర్భాలు ఉన్నాయి. సో ఇక్కడ అన్య మతస్థులు, అలాగే పేదవాళ్ళ లేదంటే ధనికుల వాళ్ళందరినీ కూడా ఒకే రకంగా చూసే మనస్తత్వం మాది. కానీ అవినీతి పరిపాలనకి మోడీ గారు చాలా దూరంగా ఉంటారు. అలాగే అవినీతి ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ కూడా ఒక పెద్ద శత్రువుగా ఆయన కనిపిస్తుండొచ్చు. బట్ ప్రజలకి మాత్రం అత్యంత ప్రియమైన నాయకుడు. అలాంటి నాయకత్వాన్ని సమర్థిస్తున్న నరేంద్ర మోడీ గారిని కూడా ఈ రోజు నరేంద్ర మోడీ గారు కూడా పవన్ గారిని అదే రీతిలో వాళ్ళని సమర్థించుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు.
అయితే ఫైనల్ గా చూసుకుంటే ఇక్కడ ఎంత మెజారిటీ రావచ్చు అంటారు?
మెజారిటీ మేము అనుకున్న మెజారిటీ లక్ష మెజారిటీ రావాలని మేము కోరుకున్నాము. మేబీ ఎలక్షన్ వన్ సైడ్ అయితే 2 లక్షలు కూడా రావచ్చు, దాంట్లో డౌట్ ఏమీ లేదు. ప్రజల్లో ప్రస్తుతం ఉన్న స్పందన ఏంటి అంటే మేము 1,00,000 మెజారిటీ కోసం ప్రయత్నం చేసాం. వాళ్ళు ఆల్రెడీ 1,00,000 మెజారిటీ ఇచ్చేసారు మొన్న ర్యాలీలో. ఇప్పుడు ఆ 1,00,000 మెజారిటీ కాదు, 1,50,000 లేదంటే వన్ సైడా అనే రీతిలో ఉందండి ప్రచారం. ప్రజలు అదే ఆశిస్తున్నారు, అదే జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
అయితే మొన్న జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రలో చూసుకుంటుంటే రియల్ హీరో కావాలా రియల్ హీరో కావాలా అని చెప్పి కూడా అనడం జరిగింది. ఎందుకంటే ఆ పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత ప్రజల్లో ఉండడు, హైదరాబాద్ వెళ్ళి సినిమాలు చేసుకుంటారు అని చెప్పి కూడా కొంత ప్రచారం చేయడం జరుగుతుంది. దీని మీద మీ
పవన్ కళ్యాణ్ గారికి నిజంగా డబ్బే ప్రాధాన్యత అయితే రోజుకి 2 నుంచి 5 కోట్లు సంపాదించుకునే అవకాశం ఉంది. కేవలం అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటే ఒక అరగంట నటిస్తే గనక రోజుకి 2 కోట్ల నుంచి 5 కోట్లు ఇస్తారు. అలాంటి అవకాశాన్ని ఆయనకు ఉన్నా కానీ పక్కన పెట్టి ప్రజల కోసం తిరుగుతున్నారు. సహజంగా ఒక పదవి ఉండి ఒక ప్రతిష్ట ఉన్న వాళ్ళు రాజకీయాల్ని అంటబెట్టుకుని ఉంటారు. ఏమాత్రం వాళ్ళు ఓడిపోయినా కానీ, వాళ్ళకి పదవి లేకపోయినా కానీ పక్క దోవకి వెళ్ళిపోతారు. బట్ 10 సంవత్సరాల నుంచి ఆయనకి పదవి లేకపోయినా కానీ ప్రజల కోసం ఆయన నిలబడిన తీరు చూస్తే ఆయన నిజంగానే అటు ఫిల్మ్ ఇండస్ట్రీలోని రియల్ హీరోనే, అలాగే రియల్ స్టోరీలోని ప్రజల ముందు కూడా ఆయన రియల్ హీరోగానే భావిస్తున్నారు. ఎందుకంటే ఆయన ఎక్కడ కూడా అలసిపోవటం లేదు, ఎక్కడ కూడా ఆయన అధైర్యపడటం లేదు, అలాగే ధైర్యాన్ని నింపుతున్నారు, ఉత్సాహాన్ని ఇస్తున్నారు. ఎక్కడ కూడా ఆయన అలుపెరగని పోరాటం చేసి తప్పనిసరిగా ఈసారి ప్రజలందరూ కూడా ఒకటే డిసైడ్ అయ్యారు, 2 సార్లు అవకాశం మనం పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వలేకపోయాము, మేము చాలా తప్పు చేశాము. అది భీమిలిలో జరిగిన వ్యవహారం కావచ్చు, గాజువాకలో జరిగిన వ్యవహారం కావచ్చు, అది అక్కడ దురదృష్టకరమైన సంఘటన. వేరే పిఠాపురానికి వచ్చిన అదృష్టం ఏంటంటే ఇక్కడ pithapuram ప్రజలు పట్టం కట్టి పవన్ కళ్యాణ్ గారిని అధిక మెజారిటీతో నగ్గించి రేపు చీఫ్ మినిస్టర్ గా చూడాలనే భావన అల్లో ఉంది కాబట్టి దాన్ని మనం స్వాగతించాలి. కానీ చీఫ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారే అనేసి మేమేం చెప్పట్లేదు, ప్రజలు కోరుకుంటున్నారు. కానీ రేపు ఎమ్మెల్యేలు ఏ రకంగా నామినేట్ చేసుకుంటారు, ఏ విధంగా ఎలక్ట్ చేస్తారు అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది.
అయితే ఇక్కడ పిఠాపురంలో చూసుకుంటుంటే నామినేషన్లో అధికంగా పడటం జరిగింది. వాటిల్లో పర్టికులర్ గా కొన్ని చూసుకుంటుంటే కె పవన్ కళ్యాణ్ అనే నామినేషన్ లో 2 పడటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారితో పాటు 3 అవుతున్నాయి. ఒకటి వచ్చేసి ఒక బుట్ట బకెట్ గుర్తు, ఇంకొకటి వచ్చేసేసి ఒక బుట్ట గుర్తు. అది ఈ రెండు కూడా గ్లాసును పోలి ఉండటం జరుగుతుంది. దీనివల్ల ప్రజలు కన్ఫ్యూజ్ అయ్యి ఓటు చీలే అవకాశం ఉందంట.
ఇది కూడా చాలా చక్కటి ప్రశ్న. కానీ మనకి ఇంకా ఎలక్షన్ కమిషన్ ఏమీ విడుదల చేయలేదు. ఒకవేళ విడుదల చేసి నిజంగా అందులో పవన్ కళ్యాణ్ గారి పేర్లు 3, 4 ఉంటే ఉంటుండొచ్చు, అలాగే గుర్తులు కూడా సమానంగా ఉంటే ఉంటుండొచ్చు. ఒకవేళ అలాగ ఉన్నాయి అంటే అది యాదృచ్ఛికమా, లేదంటే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు మాకు ఎగెనెస్ట్ గా ఉన్న పార్టీ వాళ్ళు కావచ్చు, ఎగెనెస్ట్ గా ఉన్న వ్యక్తులు కావచ్చు, దీన్ని మళ్ళీ ప్రలోభాలకి గురి చేసే అవకాశం ఉందని ఇందాక చెప్పడం జరిగింది కాబట్టి ఆ అవకాశంగా భావించవచ్చు. కానీ మేము రోజు ప్రచారంకి వెళ్ళినప్పుడు మా గ్లాస్ గుర్తుని చక్కగా చూపించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా మేము చూపించక ముందే వాళ్ళే ఇంట్లో నుంచి గ్లాస్ తీసుకొచ్చి ఇగో ఈ గుర్తుకి మేము ఓటేస్తాం అనేసి ఇది తీసుకొచ్చి చూపిస్తున్నారు. సో డెఫినెట్ గా బకెట్ పెట్టుకోండి, లేదంటే క్యాన్ పెట్టుకోండి, ఏదన్నా పెట్టుకోండి, ప్రజలు మాత్రం గ్లాస్ గుర్తు మనసులో ఇక్కడ గుచ్చుకుపోయి ఉంది. డెఫినెట్ గా గ్లాస్ గుర్తు కోటేసి నగ్గిస్తారని మేము భావిస్తున్నాం.